Hi friends, hi hello everyone, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళైతే మీకోసం సమ్మర్కి ఉపయోగపడే సరికొత్త కలెక్షన్స్ అండి. All over cotton saris friends, కొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇదిగోండి, మనకి బండిల్కి వచ్చేసి ఇలాగ 10 శారీస్ వస్తాయి ఫ్రెండ్స్, 10 చీరలు వస్తాయి. మాదైతే హోల్సేల్ షాపు, షాప్ నెంబర్ వచ్చేసి 104 శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్, గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క శారీకి ఇలాగ పోస్టల్ డిజైన్ అయితే వచ్చేసిందండి, ఫోటో వచ్చేసింది. ఇదిగోండి, శారీ వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అండి. బ్రాండెడ్ వచ్చేసి లెనిన్ కాటను, లీనా కాటన్ అండి. ప్యూర్ 100% కాటన్, అసలు ప్యూర్ 100% కాటన్ అండి. డిజైన్స్ కూడా అన్నీ సరికొత్త డిజైన్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు పట్టు చీర లాగా ఉంటుందండి శారీ అయితే, పట్టు చీర లాగా ఉంటుంది. కాటన్ ఇది, లీనా వాడిదండి, ప్యూర్ 100% కాటన్ ఇది. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పైన ఇదిగోండి, ఇది బార్డర్ వస్తుంది, అటుపక్క ఇటుపక్క మనకి చిన్న బార్డర్ అయితే ఇస్తాడు. కలర్ వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ వస్తుందండి. మల్టీ కలర్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది. శారీ విత్ బ్లౌజ్ అండి. ప్రతి శారీకి ఇదిగోండి ఇలా పళ్ళు వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఫోటోలో యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే వస్తుంది శారీ. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి. ఇప్పుడు చాలా కొత్త కలర్ అండి. ప్యారెట్ గ్రీన్కి పికాకో డిజైన్ ఇచ్చేసాడు. Parrot green and pink colour combination friends, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేసాడు. ప్రతి శారీకి కంపల్సరీ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపాయలండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే లెవెండర్ కలర్ అండి. డిజైన్ బాతిక్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదైతే పళ్ళు పార్టు. మనకి బండిల్కి వచ్చేసి 10 శారీస్ వస్తాయండి. 1 బండిల్ కావాలన్నా 2 బండిల్ కావాలన్నా సరే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బండిల్ బండిల్ తీసుకునే వాళ్ళకి సపరేట్గా రేటు డిస్కౌంట్ కూడా ఉంటుందండి. మీరు బండిల్ కావాలనుకున్న వాళ్ళు వీడియోలో పైన మా నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేసేయండి. మీలాంటి వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా మనం అందిస్తున్నాము. మాదైతే అచ్చంగా హోల్సేల్ షాప్ అండి. 1-2 శారీస్కి అయితే షాప్ ఇన్వైట్ అయితే లేదు ఫ్రెండ్స్. బండిల్ బండిల్ తీసుకునే వాళ్ళకి హోల్సేల్గా 10,000, 20,000, 30,000 రూపాయలు, 50,000 రూపాయలు అలాగా మీరు హోల్సేల్గా మీరు సేల్ చేయాలి అనుకున్న వాళ్ళకి వీడియోలో మా నంబరు స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి కాంటాక్ట్ చేసి మీరు షాప్కి అయితే రావచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఆసమ్ అండి. ఈ శారీస్ మీరు చక్కగా బండిల్ బండిల్ బుక్ చేసుకోండి. ఒక బండిలు రెండు బండిల్స్ అలాగా. వీటిని మీరు 450 రూపాయలు, 500, 550 రూపాయలు అయితే చక్కగా రీసేల్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే అంత బాగుంటుంది. కలర్స్ కూడా నెంబర్ 1 కలర్స్ ఫ్రెండ్స్. ఇదైతే మెరూన్ అండి, మెరూన్ రెడ్ చాలా బాగుంది చూసారా. శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ప్రతి శారీకి పళ్ళు వస్తుంది, ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. కాస్ట్ 399 రూపాయలు పడుతుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి శారీ నేను మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఏ ఏ డిజైన్కి ఆ డిజైనే ఆసమ్ అండి, చాలా బాగున్నాయి. మీరు బండిల్గా బుక్ చేసుకోండి. చక్కగా చీరకు 100 200 మార్జిన్ చూసుకొని లాభం చేసుకొని మీరు రీసేలింగ్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఇళ్ళ దగ్గర ఏంటంటే కొంతమంది క్రెడిట్స్ అడుగుతారండి, అప్పు అడుగుతారు. అప్పుగా మీరు ఇచ్చే వాళ్ళు ఏంటంటే, అప్పు ఇచ్చే వాళ్ళు ఏంటంటే ఒక 50 రూపాయలు 100 రూపాయలు అదనంగా మీరు లాభం చూసుకోండి. అదే మీకు ఇళ్ళ దగ్గర క్యాష్ అడిగారు అనుకోండి, అంటే కొంతమంది క్యాష్ కొంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే ఒక 100 రూపాయలు అలా మార్జిన్ చూసుకొని అమ్ముకోండి ఫ్రెండ్స్. 100 150 రూపాయలు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ అండి, లీనా బ్రాండ్ వస్తుంది. బాతిక్ డిజైన్ అండి, 100% ప్యూర్ కాటను. ఇదిగోండి మొత్తం మనకి ఇలాగా డెంటింగ్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తం డిజైన్స్ అన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. కాటన్ శారీస్ ఆల్ ఓవర్ డిజైన్స్, బ్రాండెడ్ cotton అండి. చాలా అంటే చాలా బాగుంటుంది కాటను, 100% ప్యూర్ కాటను. అన్ని డిజైన్స్ సూపర్ అండి. ఏ శారీకి ఆ శారీ సూపర్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి స్నఫ్ కలర్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. అసలు శారీస్ అయితే వదలబుద్ధి కావట్లేదండి. నాకే తీసుకోవాలని అంత నచ్చినాయి. మా ఇంట్లో కూడా తీసుకున్నాము 2-3 చీరలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన కలర్ చూసారు కదా, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసిందండి. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. 100 చీరలో ఒకటారు ఏదైనా స్మాల్గా ఎక్కడన్నా పోగుపోయినా, వీవింగ్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా చిన్న చిన్న డ్యామేజీలు వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇవన్నీ ఫ్రెష్ స్టాక్, వీటిలో ఎటువంటి డ్యామేజీలు రావు. బై మిస్టేక్ ఎక్కడన్నా ఒకటి వచ్చినా సరే రిటర్న్ పాలసీ అయితే ఉండదండి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా కొత్త కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు అందించడానికైతే మేము ట్రై చేస్తాము. Okay friends, thank you for watching. Bye bye. See this next video.